ధనుర్మాసంలో చాలా ఆలయాల్లో, విశేషంగా మనకి తిరుపతి వంటి ఆలయాల్లో కూడా సుప్రభాత సేవని ఆపుచేసి తిరుప్పావై పారాయణం చేస్తారు. ఈ కాలంలో సుప్రభాతం ఆపి తిరుప్పావైతో దేవుణ్ణి మేలుకొనడం అన్నది ఆండాళ్ల ఆచారంగా, అందుకే మార్గశిర మాసంలో తిరుప్పావై మాత్రమే అనే ఆచారం కూడా మనకి ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించి dhanurmasam యొక్క ప్రాధాన్యత మనం గమనించాలి. ఇంకా ధనుర్మాసంలో ఇటువంటివి ఆచరిస్తూ శ్రీ మహావిష్ణువుని మల్లె పూలతో, తులసి దళాలతో గనక అర్చించి పూజించినట్లయితే, అలాగే శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకమైన నైవేద్యాలు, పాలతో చేసినటువంటి నైవేద్యాలు, అలాగే ముఖ్యంగా చక్కెరతో చేసినటువంటి పాయసాన్నం వంటివి ఈ మాసంలో ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి నివేదన చేయాలి. ఇటువంటివి చేయడం చేత చాలా విశేషమైనటువంటి ఫలితాలని ధనుర్మాసంలో పొందగలరు. మరొక్కసారి ప్రేక్షకులందరికీ dhanurmasam యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, dhanurmasam యొక్క వైభవం ఏంటి, తిరుప్పావై యొక్క గొప్పతనం ఏమిటి, గోదా కళ్యాణం విశేషం ఏమిటి, శ్రీ మహావిష్ణువుని ఏ రకంగా పూజించాలి, ఆచరించాలి, ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేటువంటి అంశాలన్నీ ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణుడికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమ ఫలితం అంతా కూడా శ్రీమన్నారాయణునికి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, శ్రీరంగనాథ అర్పణమస్తు అని తలుచుకుంటూ అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి విషయాలను ధనుర్మాసంలో వినడం చేత మీకు శుభ ఫలితాలు కలిగి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ అందరికీ నా యొక్క మంగళాశాసనములు. ఓం నమో నారాయణాయ నమః, శ్రీమన్నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.